హలో, హాయ్, నమస్తే, welcome to VL Vantallu. ఈరోజు మనం బొంబాయి రవ్వతో ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇదిగోండి బొంబాయి రవ్వ. మనం ఒక పాన్ తీసుకొని దాంట్లో నేను ఒక కప్పు, ఇంకొక సగం కప్పున్నర అయితే నేను వేసి వేస్తున్నానండి. రవ్వ ఇలా వేయించుకొని ఏమి నెయ్యి ఏమి ఎక్కర్లేదండి, అలా వేసుకొని వేయించుకోండి. వేయించుకొని మంచి వాసన వచ్చేదాకా వేయించుకోండి. వేసుకొని అన్ని పక్కన పెట్టుకోండి. ఉప్మా అనేది చాలా ఈజీగా తయారు చేసుకునే బ్రేక్ఫాస్ట్, ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం పెట్టచ్చండి, కానీ మంచి టేస్ట్గా ఉంటుంది ఉప్మా. ఉప్మాని లైక్ చేయని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లైక్ చేసే వాళ్ళు కూడా అంతమంది ఉన్నారండి. చాలామందికి, కొంతమందికి ఉప్మా అంటే చాలా ఇష్టం అండి, చేయించుకొని తింటూ ఉంటారు జీడిపప్పులు అవి వేసి చేయమని. మా ఇంట్లో అయితే ఉప్మా చాలా బాగా తింటారండి, నేను జీడిపప్పులు అవి వేసి చేస్తాను. ఇదిగోండి ఈ విధంగా అయితే మనం పాన్ తీసుకుందాం. రవ్వ వేగిపోయిందండి. వేగిన రవ్వను పక్కన పెట్టుకున్నాము. ఒక పాన్ తీసుకొని దాంట్లో 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, జీలకర్ర మాత్రం కంపల్సరీ వేయాలండి. ఇదిగోండి జీలకర్ర, ఒక అర స్పూన్ జీలకర్ర వేయండి. ఒక పావు స్పూన్ ఆవాలు వేయండి. పావు స్పూన్ మినపప్పు వేసుకోండి. పావు స్పూన్ శనగపప్పు వేసుకోండి. జీడిపప్పులు మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. ఇంకా మీరు ఏమైనా బాదం పప్పులో వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, ఉంటే వేసుకోండి. ఈ విధంగా అయితే చక్కగా వేగనివ్వండి. చక్కగా వేగిన దాన్ని మనం దాంట్లో ఒక ఉల్లిపాయను అయితే చాప్ చేసి వేసుకోండి. పచ్చిమిరకాయలు అయితే ఒక 3 పచ్చిమిరకాయలు వేసుకోండి. 3 పచ్చిమిరకాయలు వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని చక్కగా వేయించండి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేగితే కమ్మటి వాసన వస్తుంది, చాలా బాగుంటుందండి. కొంచెం అల్లం కూడా వేసుకోండి. అల్లం వేసుకుంటే అల్లం పలుకులు నోటికి తగులుతూ మంచి టేస్ట్ అయితే ఉంటాయండి. అరుగుదల కూడా ఎక్కువగా ఉంటుంది మీకు అల్లం వల్ల. ఉప్మా తిని అది గొంతులో ఉన్నట్లు అలా అయితే ఉండదండి. ఈ విధంగా అయితే చక్కగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. సూపర్ టేస్ట్గా ఉండే బొంబాయి రవ్వతో ఉప్మా అయితే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఉప్మా తినని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కావాలని మళ్ళీ చేయించుకుని తింటారండి. ఒకసారి మీరు ఇది టేస్ట్ చూపించారంటే అంత బాగుంటుంది. వేగిన తర్వాత ఇదిగోండి అదే మెజర్మెంట్తో 3 కప్పుల వాటర్ పోయండి. 3 కప్పుల వాటర్ పోసి దాంతో సేమ్ మెజర్మెంట్తో 1 కప్పు పాలు పోసుకోండి. మొత్తం 4 కప్పులు. ఈ విధంగా మరగనివ్వండి. దీంట్లో మాత్రం సాల్ట్ అయితే వేయొద్దండి. పాలు కూడా పోయండి. ఇదిగోండి మనం పాలు కూడా పోసుకుంటున్నాం ఇప్పుడు. సాల్ట్ అయితే మాత్రం దీంట్లో వేయొద్దండి, ఎందుకంటే పాలు ఇరిగిపోతాయి. సాల్ట్ మనం రవ్వలో కలుపుకుందాం. ఈ విధంగా పాలతో మరుగుతూ ఉంటే మీకు మరిగినప్పుడు ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. మనం మిల్క్ పోసుకొని కనుక ఉప్మా తయారు చేసుకుంటే అద్భుతమైన టేస్ట్ని అయితే మీరు చూస్తారండి. చూసారు కదా, ఇప్పుడు మనం వేయించుకున్న రవ్వ, ఆ రవ్వలో అయితే మనం సాల్ట్ అయితే ఒక స్పూను కలుపుతున్నానండి. ఇదిగోండి ఒక స్పూను సాల్ట్ కలిపాను. మరిగే వాటర్లో వేసారంటే పాలు అయితే బ్రేక్ అయిపోతాయండి, మీరు అవి వేయకండి. ఈ విధంగా ఇప్పుడు బాగా కలుపుకొని జల్లులాగా వేసుకొని చక్కగా గడ్డలు కట్టకుండా తిప్పుకోండి. ఉప్మా వేసి చేసుకుంటే కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది మీరు బాక్సుల్లో పెట్టించినా కూడా పిల్లలు చక్కగా పారేయకుండా తింటారు స్కూల్లో. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా జల్లులాగా పోసుకొని కలుపుకున్నట్లయితే గడ్డలు అయితే అస్సలు కట్టవండి. చాలా సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది బ్రేక్ఫాస్ట్. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, ఎక్కువ మంది చుట్టాలు వచ్చినప్పుడు ఇటువంటి మనం చేసి పెట్టినట్లయితే మనకు చాలా ఈజీగా కూడా ఉంటుందండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఉప్మా ప్రియులు ఎవరైనా ఉంటే, ఉప్మా ప్రియులు చాలామంది ఉంటారండి, వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా చేసుకోండి, మంచి టేస్ట్ని అయితే చూస్తారు. ఒకసారి మనం లిడ్ క్లోజ్ చేసి ఉడకనిద్దామండి. సిమ్ములో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. అయిపోయిందండి, మన ఉప్మా రెడీ అయిపోయింది. దీన్ని తింటే అద్భుతంగా ఉంటుందండి. మీరు దీంట్లో చట్నీ వేసుకొని పల్లి చట్నీ వేసుకున్నా బాగానే ఉంటుందండి. కానీ అన్నిటికంటే కారపొళ్ళు ఉంటాయండి. ఆ కారపొళ్ళతో మీరు తిన్నట్లయితే అసలు షుగర్ వేసుకొని కొంచెం తింటే భలే అద్భుతంగా ఉంటుందండి. కానీ కొంతమంది షుగర్ లైక్ చేయరు. కానీ ఒకసారి షుగర్ వేసుకొని తిని చూడండి ఎంత బాగుంటుందో. ఈ విధంగా మనం ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందామండి. ఈజీగా అయిపోయింది కదండి. ఒక 10 నిమిషాలు కూడా అవ్వలేదు మనం స్టార్ట్ చేసి. 10 నిమిషాల్లో అయితే మనం చక్కగా ఉప్మాని తయారు చేసుకున్నాము. ఈజీ అయిన బ్రేక్ఫాస్ట్. మీరు బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, డిన్నర్గా కూడా దీన్ని తీసుకోవచ్చండి. చూసారు కదా, ఇప్పుడు నేనైతే షుగరు, మీకు కరివేపాకు కారప్పొడి, పల్లీల కారప్పొడి వేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది ఇది. కరివేపాకు కారం అంటే ఆరోగ్యానికి మంచిదండి, అది కూడా చాలా బాగుంటుంది. ఏది తిన్నా కూడా అద్భుతంగా ఉంటుందండి. చట్నీల కంటే ఇవి ఇట్లా తింటేనే చాలా సూపర్గా ఉంటుందండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా అయితే ప్రిపేర్ చేసుకోండి.